శ్రీమాత్రే నమః. అలరు గంధము పునకు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. అలరు గంధము పునకు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి, ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడి నింపరే. అత్త కౌసల్య అంపినారు అరటి పండ్లు వడి నింపరే. మామ దశరథులంపినారు మామిడి పండ్లు వడి నింపరే. భర్త రాములంపినారు రవల రైకులు, భర్త రాములంపినారు రవల రైకులు వడి నింపరే. అలరు గంధము పునకు జవ్వది అతరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. అలరు గంధము పునకు జవ్వది అతరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడి నింపరే. అలరు గంధము పునకు జవ్వది అత్తరు మెడపోయరే. వదిని శాంత పంపిన ఒడి బియ్యము వడి నింపరే. వదిని శాంత పంపిన ఒడి బియ్యము వడి నింపరే. మరిది లక్ష్మణ పంపినారు మల్లె పూలు ముడవరే. చెల్లె ఊర్మిళ తెచ్చినారు చామంతులు ముడవరే. మరిది లక్ష్మణ పంపినారు మల్లె పూలు ముడవరే. చెల్లె ఊర్మిళ తెచ్చినారు చేమంతులు ముడవరే. అలరు గంధము పునకు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. అలరు గంధము పునకు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. రాములంపిన రవ్వల పతకము రమణికి పెట్టరే. రాములంపిన రవల పతకము రమణికి పెట్టరే. మరిది పంపిన జామ పండ్లను ముదితకు వడి నింపరే. మరిది శత్రుఘ్ను ఇచ్చిన కొబ్బరిని వడి నింపరే.
రాములంపిన రవల పతకము రమణికి పెట్టరే. రాములంపిన రవల పతకము రమణికి పెట్టరే. అలరు గంధము పునకు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడి నింపరే. అలరు గంధము పునకు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు వడి నింపరే. కాంతకు వడి నింపరే. కాంతకు వడి నింపరే. శ్రీమాత్రే నమః.